Lakkaraju Muralidhar Rao Astro and Remedies ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో 19 జూలై 2024 శుక్రవారం పంచాంగ వివరాలు, తారాబలము, చంద్రబలము, ప్రయాణానికి వారశూలలు మరియు గాతువారం వివరాలు ప్రయాణానికి ఇక్కడ వివరిస్తున్నాను.
Lakkaraju Muralidhar Rao Astro and Remedies ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఓ శ్రీ గురుభ్యో నమః. ఓ శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో 19 జూలై 2024 పంచాంగ వివరాలు, తారాబలము, ప్రయాణానికి వారసులు వివరిస్తున్నాం. స్వస్తి శ్రీ క్రోధినామ సంవత్సరము, దక్షిణాయనము, గ్రీష్మ ఋతువు, ఆషాఢ మాసము. ఈరోజు శుక్రవారం. ఈరోజు తిథి శుక్ల త్రయోదశి. సాయంత్రం 7:42 వరకు ఉంటుంది. తర్వాత చతుర్దశి వస్తుంది రాత్రి. ఈరోజు నక్షత్రం మూలా నక్షత్రము, అంటే రాత్రి తెల్లవారితే శనివారం అనే వరకు మధ్యరాత్రి 2:56 వరకు ఉంటుంది. తదుపరి మధ్యరాత్రి పూర్వాషాఢ వస్తుంది. ఇది చంద్రరాశి ధనుస్సు రాశి. ఇక వర్జము ఈరోజు 11:16 ఉదయం నుంచి 12:50 వరకు ఉంటుంది. దుర్ముహూర్తము ఈరోజు ఉదయం 8:29 నుంచి ఉదయం 9:21 వరకు ఉంటుంది. తిరిగి మధ్యాహ్నం ఉంటుంది ఈ దుర్ముహూర్తము 12:45 నుంచి 1:40 వరకు. ఈరోజు రాహుకాలం 10:45 నుంచి ఉదయం 12 మధ్యాహ్నం 12:22 వరకు ఉంటుంది. అలాగే అమృత గడియలు ఈరోజు 8:40 నుంచి సాయంత్రము 10:14 వరకు ఉంటాయి. యోగము ఈరోజు బ్రహ్మ యోగము ఈరోజు తెల్లవారుజామున 4:44 వరకే ఉంటుంది. తర్వాత ఇంద్ర అనే బ్రహ్మ యోగం వస్తుంది. తర్వాత కరణము ఈరోజు కౌలవ ఈరోజు ఉదయం 8:19 వరకు, తైతుల ఈరోజు 8:42 వరకు సాయంత్రం వరకు ఉంటుంది. సూర్యుడు ఈ నెల 16 జూలై 2024 నుంచి 16/8/2024 వరకు కర్కాటక రాశిలో ప్రవేశిస్తాడు. ఇది దక్షిణాయన పుణ్యకాలం అవుతుంది. ఈ కర్కాటక రాశిలో పునర్వసు 4వ పాదము, పుష్యమి 1 2 3 4 పాదాలు, ఆశ్లేష 1 2 3 4 పాదాలు ఉంటాయి వీరికి ఈ రాశిలో. ఈ నెల రోజులు దక్షిణాయనం స్టార్ట్ అయింది 16వ తారీఖు నుంచి. కాబట్టి నిన్నటి నుంచి ప్రారంభమైన తొలి ఏకాదశి నుంచి ప్రారంభమైంది కాబట్టి సూర్యుడు 11:20 ప్రవేశించాడు. ఒక నెల రోజుల పాటు ఈ కర్కాటక రాశిలో ఉంటాడు. అశుభ సమయాలు ఇకపోతే గుళికా కాలము ఉదయం 7:31 నుంచి 9:08 వరకు, యమగండము మధ్యాహ్నం 3:36 నుంచి 5:13 వరకు ఉంటుంది. ఇకపోతే అభిజిత్ లగ్నము మధ్యాహ్నం 12:22 వరకు ఉంటుంది. ఈరోజు దిన ప్రమాణం సుమారుగా 12:56 ఉంటుంది ఉదయ సమయం. ఇక ప్రయాణానికి వారసులు వస్తే ఈరోజు పడమర దిక్కు ప్రయాణం చేయకూడదు. పడమర దిక్కు ప్రయాణం చేస్తే ఇబ్బందులు వస్తాయి కాబట్టి వాయిదా వేసుకోవడం మంచిది. ఒకవేళ తప్పనిసరి పరిస్థితుల్లో వెళ్ళాలనుకుంటే ఏదైనా తీపి పదార్థం కానీ పెరుగు కానీ చక్కెర కానీ తిని బయలుదేరితే పనులు సాఫీగా సాగుతాయి. ఎక్కువగా దూర ప్రయాణాలు ఒకటికంటే 2 రోజులు ఉండే వాటికి మాత్రమే ఇది. శుక్రవారం రోజు ఉత్తర దిక్కు ప్రయాణం లాభదాయకంగా ఉంటుంది, శుభప్రదము. ఏదైనా పనులుంటే ఉత్తరం వైపు వెళ్ళి చూసుకొని వచ్చేటప్పుడు దక్షిణం వైపు పడమర వైపు వెళ్ళి చూసుకుంటే మీ పనులు కొంత సాగుగా సాగుతాయి. లేదా పడమర వైపే వెళ్ళాలని తప్పనిసరి పరిస్థితి ఉన్నప్పుడు ఇంట్లో బయలుదేరినప్పుడు ఉత్తరం వైపు వెళ్ళి క్లాక్ వైజ్ తిరిగి పడమర వైపు వెళ్ళి ప్రయాణం చేయండి. లేదా ఇంట్లో ఏదైనా తీపి పదార్థాన్ని తిని వెళ్ళండి. అలా చేయడం వల్ల రోజువారీ ప్రయాణాలకు ఉదయం వెళ్ళి సాయంత్రం ఆఫీసులకు వెళ్ళేవారు, పక్క ఊళ్ళలో ఉద్యోగాలు చేసేవాళ్ళు వీళ్ళకి ఎవరికి వర్తించవు. ఇవన్నీ దీన్ని పట్టించుకోవాల్సిన అవసరం లేదు. 2 రోజులు 3 రోజులు ప్రయాణాలు, తీర్థయాత్ర కానీ లాంగ్ జర్నీస్ కానీ ఏమన్నా టూర్స్ కానీ వేసుకున్నప్పుడే చూసుకోవాలి. లేదా ముఖ్యమైన పనుల మీద పెళ్లి సంబంధాలకు ఏదైనా ముఖ్యమైన శుభకార్యాల కొరకు వెళ్ళాలనుకుంటే కూడా చూసుకొని వెళ్ళడం బయలుదేరడం మంచిది. ఇకపోతే తారాబలం చంద్రబలాన్ని పరిశీలిస్తే తారాబలము రేపు తెలవ మధ్యరాత్రి 2:56 వరకు ఉంటుంది కాబట్టి నక్షత్రము ఒకవేళ మీ నక్షత్రం అశ్విని మఖ మూల అయిందనుకోండి జన్మతార అవుతుంది. ఫలితంగా జన్మతారకు ఓన్లీ మీరు విద్యా విషయాల్లో కానీ గృహప్రవేశాలు ఇల్లు మార్పు విషయంలో మాత్రమే పనికొస్తుంది, మిగతా విషయాల్లో పనికిరాదు. అధికంగా చెడు లక్షణాలు సృష్టిస్తుంది ఏ పని చేసినా కూడా. అందువల్ల తప్పనిసరిగా వాయిదా వేసుకోవడం మంచిది. లేకపోతే తప్పనిసరిగా ఏదైనా పని చేయాలనుకుంటే వేరే పనులు, ఇల్లు గృహప్రవేశం కానీ విద్యా విషయం కాకుండా వేరే పనులు ఆకుకూరలు దానం చేసి చేస్తే మీకు కొంత మంచి ఫలితాలు లభిస్తాయి. ఇకపోతే మీ నక్షత్రం భరణి పూర్వ ఫల్గుని పూర్వషాఢ అయిందనుకోండి, అప్పుడు పరమైతార అవుతుంది. వీరికి మంచిది. కానీ చిన్న ప్రయత్నం చేస్తే కానీ పనులు సాగకపోతే కష్టపడి చేస్తుంది, చివరికి లాభం మాత్రం ఉంటుంది, పనిలో నష్టం జరగదు మీకు. ఇక మీ నక్షత్రం ఉత్తర కృత్తిక ఉత్తరాషాఢ నక్షత్రాలు అయినాయి అనుకోండి, మిత్రతార అవుతుంది కాబట్టి చాలా బాగుంటుంది, శుభప్రదం. ఏ పని చేసినా కూడా మీకు విజయం లభిస్తుంది, ఆనందంగా ఉంటుంది, సంతోషంగా పనులు పూర్తవుతాయి, ఊహించని ఫలితాలు లభిస్తాయి మీకు. మీ నక్షత్రం రోహిణి హస్త శ్రవణం అయితే నైజంతార అవుతుంది. నైజంతార అంటే చాలా చెడ్డ తార కాబట్టి ఈ నైజంతారలో ఏ పనులు చేయకూడదు, చాలా వ్యతిరేకత ఉంటుంది కాబట్టి వదులుకోవడం మంచిది. ఏదో దానం చేసి చేయొచ్చు అంటారు కానీ చేసినా కూడా ఇబ్బంది చాలా వరకు ఎంతో ముఖ్యమైనది. ఇంటర్వ్యూకి వెళ్ళాలనుకున్నారు అలాంటి సమయంలో కానీ, లేదా ఫ్లైట్ టికెట్లు తీసుకున్నారు, లేదా ఏదైనా ఊరికి వెళ్ళాలి, ఆల్రెడీ మీరు ఏదో ప్రామిస్ చేశారు ఎవరికో ఎవరికి తెలియకుండా, అది తప్పకుండా వెళ్ళాల్సి వస్తుంది, అగ్రిమెంట్ చేసుకోవడానికి వెళ్ళాల్సి వస్తుంది. అలాంటి సమయాలలో మీరు నువ్వులతో కూడిన బంగారాన్ని దానం చేసి చేయగలిగితే చేసి బయలుదేరండి, లేదా వాయిదా వేసుకోవడమే చాలా మంచిది. ఇకపోతే మృగశిర చిత్త ధనిష్ట నక్షత్రాలకు సాధనతార అవుతుంది కాబట్టి కోర్టు కేసులు వేసుకోవడానికి, అప్పులు వసూలు చేసుకోవడానికి, కాంపిటేటివ్ ఎగ్జామ్స్ అప్లై చేయడానికి, గ్రూప్ సర్వీసెస్ అప్లై చేసుకోవడానికి, వీసాలకు అప్లై చేసుకోవడానికి బాగుంటుంది, సాధిస్తారన్నమాట. వీసా రావాలంటే ఈ సాధనతారలు అప్లై చేయండి, తప్పకుండా మీకు వీసా లభిస్తుంది. ఏదైనా కష్టతరమైన పని ఉంటే ఆ పని ఈరోజు చేసుకుంటే మీకు తప్పకుండా కార్యసిద్ధి లభిస్తుంది. ఒకవేళ మీ నక్షత్రం ఆరుద్ర, స్వాతి, శతభిష మూడుట్లలో ఏదో ఒకటైనా కూడా ప్రత్యక్తారతం కాబట్టి ఇది కూడా వ్యతిరేకత చూపిస్తుంది కాబట్టి ఏ పనులు చేయకపోవడం మంచిది, వాయిదా వేసుకోవాలి. తప్పనిసరి పరిస్థితుల్లో ఏమైనా పనులు ఉంటే ఉప్పు మాత్రం దానం చేసి చేసుకుంటే మన మీకు కొంతవరకు ఆ పనులలో ఇబ్బంది రాదు. లేదా వ్యాపార ఒప్పందాల్లో నష్టాలు రావడము, ప్రయాణాల్లో ఇబ్బందులు రావడము ఇలా జరుగుతాయి కాబట్టి వాయిదా వేసుకోవడం మంచిది. పునర్వసు, విశాఖ, పూర్వభాద్ర నక్షత్రాలకైతే క్షేమతార అవుతుంది కాబట్టి బాగుంటుంది. వాహన కొనుగోలుకు చాలా బాగుంటుంది ఇది. అలాగే ప్రయాణాలకు కూడా బాగుంటుంది, శస్త్రచికిత్సలకు కూడా బాగుంటుంది. సర్జరీ చేయించుకోవాలన్నా కూడా క్షేమతార రోజు చేయించుకుంటే మనకు చాలా మంచిది, ఎలాంటి ఇబ్బంది లేకుండా జరిగిపోతూ ఉంటుంది. ఇకపోతే మీ నక్షత్రము పుష్యమి, అనురాధ, ఉత్తరాభాద్ర అయిందని కూడా విపత్తార అవుతుంది. విపత్తార కూడా మంచిది కాదు, చాలా రాహు దీనికి అధిపతి. ప్రయాణాల్లో యాక్సిడెంట్ జరిగే ప్రమాదాలు ఉంటాయి. ఏ పని ప్రారంభించినా జరగదు, మధ్యలో ఆగిపోతుంది. అలాగే గొడవలు ఎవరితోనే అనవసరమైన పని పెట్టుకుని దాంట్లో గొడవలు అవుతాయి. శుభకార్యాలు చేస్తే దానిలో గొడవ మధ్యలో ఆగిపోయే పరిస్థితి వస్తుంది, గొడవలు వస్తున్నాయి. కాబట్టి ఏమీ చేయకపోతే విపత్తాలలో ఎలాంటి పనులు చేయకూడదు. ఒకవేళ తప్పనిసరి పరిస్థితిలో ఏదైనా పని చేయాల్సి వస్తే బెల్లం దానం చేసి చేస్తే కొంతవరకు ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఇకపోతే ఈ మీ నక్షత్రం ఆశ్లేష, జ్యేష్ఠ, రేవతి, ఇది బుధుడి నక్షత్రాలు. ఈ నక్షత్రం సంపత్తార వ్యాపారానికి సంబంధించిన నక్షత్రం ఇది. ఆర్థిక లావాదేవీలు బాగుంటాయి. వ్యాపారంలో ఏదైనా కొత్త ఒప్పందాలు చేసుకున్నా, కొత్త వ్యాపారం ప్రారంభించినా, కమ్యూనికేషన్కి సంబంధించిన దాంట్లో చేసినా కూడా బాగుంటుంది. కార్యానికి ఏ పని చేసినా కూడా మీ కార్యం సఫలంగా జరుగుతుంది. ఇకపోతే చంద్రబలం ఉండే రాష్ట్రాలు ఏంటంటే ఈరోజు వృషభ, మిథున, కర్కాటక, కన్య, తుల, వృశ్చిక, మకర, కుంభ మరియు మీన రాశిలో వారికి చంద్రబలం బాగుంది. మేషరాశి వారికి ఈరోజు ప్రయాణం చేయకూడని రాశులు ఏంటంటే మేషరాశి వారికి అష్టమ చంద్రుడు, సింహరాశి వారికి అర్ధాష్టమ చంద్రుడు, ధనుసు రాశి వారికి ద్వాదశ చంద్రుడు. వీళ్ళు ఎలాంటి శుభకార్యాలు చేయకూడదు. అలాగే దూర ప్రయాణాలు కూడా ప్రారంభించకూడదు, ఈరోజు మంచిది కాదు. ఇకపోతే ఘాతువారం, ఈరోజు వృశ్చిక, ధనుస్సు, మీనరాశుల వారికి ఘాతువారం అంటారు. ఘాతువారం నాడు కొత్త వస్త్రాలు ధరించడం కానీ, కొత్త ఆభరణాలు ధరించడం కానీ, కొత్త వాహనాలు నడపడం కానీ, కొత్త వాహనాలు తెచ్చుకోవడం కానీ, కొత్త వాహనాన్ని ఇంట్లో తెచ్చిపెట్టుకుంటా ఈరోజు రేపు నడిపిస్తాను అని అంటే అట్లా కుదరదు. కాబట్టి తెచ్చుకోవడం కూడా మంచిది కాదు, తెచ్చిపెట్టుకున్న వాహనం నడపడం కూడా నిన్నే తెచ్చిపెట్టుకుని ఈరోజు నడిపిస్తామంటే కూడా అది మంచిది కాదు. కాబట్టి అది గుర్తుపెట్టుకొని మీరు వాహనాల విషయంలో కూడా ఈ ఘాతువారం రోజు మాత్రం ఈ ముఖ్యంగా వృశ్చిక, ధనుస్సు, మీనరాశుల వరకు ఎవరు కూడా కొత్త వస్త్రాలు ధరించొద్దు, కొత్త ఆభరణాలు కొనడం కావచ్చు, వాహనాలు కొనడం కానీ నడపడం కానీ చేయొద్దు. దూర ప్రయాణాలు కూడా చేయడం మంచిది కాదు.
గృహప్రవేశాలు చేయడం మంచిది కాదు. అలాగే ఇల్లు మారవడం ఇలాంటివన్నీ కూడా ఒకవేళ తప్పనిసరి పరిస్థితిలో ఏదైనా చేయాల్సిన పరిస్థితి వస్తే మాత్రం ఏదైనా ఆహారం స్వీకరించి బయలుదేరి చేస్తే ప్రయాణం చేయడానికి మాత్రం మీకు కొంత అనుకూలత ఉంటుంది, ఇబ్బంది కలగకుండా ఉంటుంది. ఈరోజు సంబంధించిన నవగ్రహ స్తోత్రాన్ని జపం చేసుకొని బయలుదేరండి, దానివల్ల మీకు ఇబ్బందులు కొంతవరకు తగ్గుతాయి. ఇక ఇవి ఈరోజు పంచాంగ వివరాలు, తారాబలము, చంద్రబలము మరియు ప్రయాణానికి వారసులు. శుభమస్తు.
మీకు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల మీకు నా వీడియోలు అందుబాటులో ఉంటాయి. Thank you.